సబ్జెక్ట్స్ చూస్తే మిస్టర్ ప్రెగ్నెంట్ కంటెంట్ ఉన్న సినిమాని ఆ ఒక్క సినిమానే కదా కొంచెం అంతో ఇంతో బాగుండేది.
సరే, మిస్టర్ ప్రెగ్నెంట్ కంటెంట్ ఉన్న సినిమా మరి ఏమైంది చెప్పు. సరే చెప్పు అబ్బా. సరే దానికంటే బిఫోర్ది, సరే దానికంటే బిఫోర్ది వదిలే ధనుష్.
మిగతా ప్రీవియస్ రెండు సినిమాలు హ్మ్.
సరే మిస్టర్ ప్రెగ్నెంట్ మంచి సినిమానేగా, నువ్వు కూడా చూసి బాగుందబ్బా అని అన్నావు.
హ్మ్.
లాస్ట్ సెకండ్ హాఫ్ బాగుంది, నాకు సెకండ్ హాఫ్ కనెక్ట్ అయినా నేను, ఫస్ట్ హాఫ్ కొంచెము ఓకే నాకు అంత అనిపించలేదు అని చెప్పి నువ్వే అన్నావు.
ఫస్ట్ హాఫ్ లాగ్ అనిపించిందని చెప్పా. హ్మ్.
తర్వాత సెకండ్ హాఫ్ బాగుంది నాకు నచ్చింది అని అన్నావు. సరే ఏమైంది? అట్లీస్ట్ నాకు లైక్ కనీసం ఒక ఏడెనిమిది కోట్లన్నా ఐదు ఆరు కోట్లన్నా
ఒక యాక్టర్‌గా మంచి అప్రిసియేషన్ వచ్చింది. రాలేదా?
అప్రిషియేషన్ వచ్చిందబ్బా.
హ్మ్.
అట్లాస్ట్ ప్రొడ్యూసర్ సేవ్ అవ్వాలి కదా.
ప్రొడ్యూసర్ కూడా సేఫ్ అవ్వలేదా సినిమాకి?
తర్వాత అయింది, అదే చెప్తున్నా, అదే ప్రొడ్యూసర్ సేఫ్ అయిండు.
అయ్యారు కదా బ్రో. ఓటీటీ హ్మ్.
కానీ కానీ నేను అనేది అదే సినిమా వేరే ఇంకొంచెం లైక్ పెద్ద ప్రొడ్యూసర్ దగ్గరే ఉండేది ఉంటే ఆ సినిమాని నెక్స్ట్ లెవెల్ తీసుకెళ్ళేటోళ్ళు ఇంకా.
హ్మ్.
ఎందుకంటే there are so many things, మనం అనుకున్నంత ఈజీ కాదు ఈ ఫీల్డ్లో. సినిమా ముందుకు తీసుకెళ్ళి దాన్ని హిట్ చేయాలి, దాన్ని ముందుకు తీసుకెళ్ళాలంటే చిన్న విషయం కాదు.
హ్మ్. మరి ఇవన్నీ ప్రీవియస్‌గా సినిమాల్లో ఎక్స్‌పీరియన్స్ ఉండి చూసి ప్రొడ్యూసర్ పడిన బాధ బాధలు చూసి ఇవన్నీ చూసిన తర్వాత కూడా బూట్కట్ బాలరాజు సినిమా సొంత డబ్బులు పెట్టేసేయాలి. ఉన్న డబ్బులన్నీ ఇంట్లో రిటైర్మెంట్ పైసలు కూడా తీసుకొచ్చి పెట్టేయాలి అని ఎందుకు అనుకున్నావు బ్రో?
ఏడికి ఏడికి సంపాదించిన నేను పైసలు
ఈ ఫీల్డ్‌లోనే.
ఈ ఫీల్డ్లోనే కదా.
హ్మ్. బట్ రిటైర్మెంట్ మనీ నీవి కాదు కదా బ్రో.
సో ఏది
మీ ఫాదర్‌వి రిటైర్మెంట్ మనీ ఏదో పెట్టానని చెప్పావు కదా! అవి నీవి కాదు కదా మరి?
మా డాడీని వెళ్ళి అడిగినా, నేను పర్మిషన్ అడిగినా, మా డాడీ ఒకటే అన్నాడు, ఏం కాదురా నీకు ఒకవేళ నీవు నువ్వు లేదు ఈ సినిమాతో నిలబడతావని నీకు కాన్ఫిడెంట్ ఉంటే డెఫినెట్లీ పెట్టేసి ఏం కాదు, ఒకవేళ పోయినా కూడా మళ్ళీ జీరో నుంచి మొదలు పెడదాం.
హ్మ్. హ్మ్.
నువ్వు ఆల్రెడీ నువ్వు ఒకప్పుడు మా నాన్న ఒక మాట అన్నాడు అనమాట, సింగరేణి జాబ్ చేసుకో, సినిమా ఇండస్ట్రీ వదిలేసి వచ్చే అంటే సరే అని చెప్పేసి పోయి సింగరేణి జాబ్ చేద్దాం అనుకున్నా. కానీ కట్ చేస్తే నాకు సింగరేణి జాబ్ చేయాలనిపించలేదు. మళ్ళీ మళ్ళీ హైదరాబాద్ వచ్చేసిన, లేదు ఏదో ఒక టైం వస్తుంది అని చెప్పేసి అన్న. బిగ్ బాస్కి వెళ్ళినా టైం తెచ్చుకున్నా, తర్వాత ఇప్పుడు సినిమాలు చేసుకుంటూ వస్తున్నా. అప్పటి నుంచి మా నాన్నకు నా మీద నమ్మకం.
హ్మ్.
ఒక తండ్రికి ఒక కొడుకు మీద నమ్మకం తెప్పించాలి అనేది it's a big task as a సన్గా.
హ్మ్.
అది నేను ప్రూవ్ చేసుకున్నా. నేను ప్రతి కొడుకు వాళ్ళ తండ్రిని ఎప్పుడు <clears throat> ఒక భరోసా అనేది ఒకటి ఇచ్చే ప్రూఫ్లో ఉంటే, అంటే ఆ ఇచ్చే అదేంటి ప్రయత్నంలో ఉంటే definitely he will achieve that. That is what I believe and I did.
హ్మ్.
మా ఇంట్లో వాళ్ళు లైక్ చుట్టాలు వాళ్ళు రిలీజియన్ రిలీజియన్ ఫీలింగ్, క్యాస్ట్ ఫీలింగ్ ఇవన్నీ ఉంటాయిరా ఇండస్ట్రీలో అన్నారు. లేదు ఉండవు. నేను ఒకటే చెప్తా, నాకు ఈరోజు ప్రీ రిలీజ్ ఈవెంట్లో ఇంతమంది వచ్చారు, నా ట్రైలర్ లాంచ్కి Bigg Boss season one to season seven వరకు ఇంతమంది వచ్చారు, ఇంత ప్రేమ, ఇంత అభిమానం, ఇంతమంది ఎంతో మంది నా దగ్గర అంటే నా కష్టం చూసి వచ్చిన వాళ్ళే. Are they seeing the religion? Are they seeing the caste? No, they are seeing only hard work, dedication.
హ్మ్.
అదే లైఫ్లో నాది చూస్తున్నారు వాళ్ళు. అందుకే నేను ఈ స్థాయిలో ఉన్నా అని చెప్పేసి అనుకుంటా. అదే నేను అనుకుంటా.
హ్మ్.
నాదే కాదు, ప్రతి ఇండస్ట్రీలో చిన్న చిన్న టీవీ నుంచి లైక్ ఒక స్టార్ అయిన వాళ్ళు ఉన్నారు. మన తెలుగు ఇండస్ట్రీలో ఇంక అవ్వలేదు.
హ్మ్.
I want to prove that.
దానికోసమే ఇదంతా ప్రయత్నం, దానికోసమే ఇంత ఇది. అది నేను ప్రొడ్యూసర్గా మారినప్పుడు అని అంటే డెఫినెట్లీ ప్రాక్టికల్గా ఆలోచిస్తే యాజ్ అ ప్రొడ్యూసర్గా what I have to share with the audience I did from my side.
అంటే హ్మ్.
నేను చెప్పినా కదా, ఆ కష్టం నాకు తెలిసి నేను హరిత గారికి ఫోన్ చేసి, కల్పన గారికి ఫోన్ చేసి, నువ్వు ఇప్పుడే ఫోన్ చేసి అడుగు ఎట్లా హ్యాండిల్ చేసినావో, నిజంగా చెప్తున్నా ఎట్లా భరించినావో, ఇవన్నీ చాలా గ్రేట్ అసలు మీరు అది ఇది అని చెప్పేసి మా కల్పన మేడంకి అండ్ హరిత మేడంకి నేను ఫోన్ చేసి నేను చెప్పిన ఈ మాట మా ప్రొడ్యూసర్స్కి. అప్పిరెడ్డి అన్న ఫోన్ చేస్తే లిఫ్ట్ చేయలే, కానీ వీళ్ళకి ఫోన్ చేసి చెప్పిన నేను hats off to you my producers అని చెప్పేసి చెప్పిన. ప్రొడ్యూసర్గా మారిన తర్వాత
హ్మ్.
ఒక మనిషికి ఒక ఎక్స్పీరియన్స్ వస్తుంది లైఫ్లో.
హ్మ్.
మనిషి ఎప్పుడూ ఒకేలా ఉండడు. జీవితంలో అనుభవం కొద్దీ ఒక ఎక్స్పీరియన్స్ వస్తున్న కొద్దీ వాడు మారుతూ ఉంటాడు. ఆ మార్పు ఇప్పుడు యాజ్ అ ప్రొడ్యూసర్ అయినప్పుడు ఇంకొంచెం యాక్టర్గా నెక్స్ట్ మూవీకి నా ప్రొడ్యూసర్కి ఇంకెంత సపోర్ట్ ఉండాలి, ఇదే తపన అప్పుడు కూడా ఉండాలి అని చెప్పేసి నేను ఫిక్స్ అయిపోయి కూర్చున్నా. Every movie I did that.
హ్మ్.
మోకాళ్ళ మీద ఆర్గానిక్ మామ హైబ్రిడ్ వెళ్ళేటప్పుడు నేను ఇప్పుడు కూర్చొని నా కావాలంటే చూసుకో యూట్యూబ్లో.
హ్మ్. కానీ ఇప్పుడు మొత్తం అన్ని డబ్బులు పెట్టేసిన తర్వాత ఒకవేళ రిజల్ట్ అటు ఇటు అయితే ఏంటి బ్రో పరిస్థితి?
రిజల్ట్ అటు ఇటు అయితే మళ్ళీ ఏమున్నది, మళ్ళీ సి ఇక్కడికి ఆగిపోను కదా, నా లైఫ్ ఇక్కడికి ఆగిపోదు కదా.
హ్మ్. హ్మ్.
నేను తిండి లేకుండా అయితే లేము కదా. ఇన్స్టాగ్రామ్లో ఒక పోస్ట్ పెడితే పైసలు వస్తాయి, ఓకే, దాంతోనన్నా బతుకుతా.
హ్మ్. హ్మ్.
కానీ నెక్స్ట్ సినిమా ఇంకా ఇక్కడ ఆగదు, నెక్స్ట్ సినిమా కూడా ఉంటుంది, ఇదే ఉంటుంది. ప్లస్ నా ఫ్రెండ్ పండుగాడు ఉన్నాడు, వానికి మెల్లమెల్లగా ఇస్తారా బాయ్ అని చెప్పేసి చెప్తే వాడు కూడా హండ్రెడ్ పర్సెంట్ నీకు తెలియదు ఏమున్నా దాని గురించి, వాడు కూడా ఓకే రా అది అని చెప్పేసి అంటాడు.
హ్మ్. హ్మ్.
అది సో నేనేందంటే ఒకటే బిలీవ్ చేసిన, నా సినిమా మీద నమ్మకం ఉంది కాబట్టి నేను పెట్టిన, నమ్మకం లేకపోతే నేను పెట్టడమే కాదు.
హ్మ్.
నేను ఈవెన్ I think నువ్వు పండు ఇద్దరు వచ్చి చూసిర్రా సినిమా?
నేను రాలే.
పండుగాడు చూసిండు ఆ సినిమా పెట్టేటప్పుడు, ఆ సినిమా డబ్బులు పెట్టేటప్పుడు వాడు వచ్చి అవుట్పుట్ చూసిండు ఫస్ట్, చూసే వాడు పెట్టిండు.
నేను మిస్టర్ ప్రెగ్నెంట్ చూసాను. హ్మ్. అవును. అవును.
అది నా దగ్గర అయిపోయినాయి అప్పటికి నలభై మూడు మొత్తం అయిపోయినాయి.
హ్మ్.
అయిపోయిన తర్వాత ఇటు దిగిండు.